మూడు విజిల్లు వచ్చినాయి. ఈ చారు వేస్ట్ చేయొద్దు, మనం చారు పెట్టుకుంటే బాగుంటుంది టమాటా వేసుకొని. చారుకి కావాల్సిన మీకు నాలుగు ఐదు టమాటాలు, పెద్దవైతే నాలుగు సరిపోతాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి ఐదు తీసుకున్నాను. ఇవి నీట్గా కడుక్కొని కట్ చేసుకోవాలి.
చేయితోట.
కలుపు మంచిగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేస్తే తొందరగా రసం అనేది బయటకు వస్తుంది. కొద్దిగా చింతపండు చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు శనగ మూడు విజిల్లు వచ్చినాయి. ఈ చారు వేస్ట్ చేయొద్దు, మనం చారు పెట్టుకుంటే బాగుంటుంది టమాటా వేసుకొని. చారుకి కావాల్సిన మీకు నాలుగు చారు అనేది ఇలా జల్లెల్లోకి వంచేసుకోవాలి. చారు కావాలంటే సూప్లో కూడా చేసుకోవచ్చు, మిరియాలు వేసుకొని కమ్మగా బాగుంటుంది. సాయంత్రం వేళ వర్షం పడుతుంది కదా, వేడివేడిగా సూపు కూరగాయలన్నీ వేసుకొని, అంటే బీన్స్ అవి వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది సూప్లో కూడాను. మరొక పాత్ర. ఇప్పుడు శనగలు ఉడికించుకున్న చారు ఇవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, ఒక చెంచా కారం ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలాగా కొంత వేసుకుంటే ఒకసారి టమాటాలు ఉడకబెట్టి కూడా నా ఇలా చేసుకోవచ్చు. ఈ టమాటాలు ఇవి బాగా పండినవి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి కచ్చాపచ్చిగా దంచుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కమ్మగా ఉంటుంది ఇలా చేసుకుంటే. బాగా కలుపుకోవాలి. మరొక పాత్రలో పోసుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని తగినన్ని పులుసుని బట్టి తగిన నీళ్ళు వేసుకొని రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సన్న మంట పెట్టుకొని మరగనివ్వాలి, తెరలనివ్వాలా. చారు అయితే తెరులుతున్నాయి. ఇప్పుడు మరొక పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి, చిటపటలాడనివ్వాల. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
ఇందులో మీరు కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ మరలుతున్న చారులో కొంచెం కొత్తిమీర కాడలు వేసుకోవాలి. కాడలు ఇంగ వేసుకోండి కొద్దిగా. వేసి ఈ పోపుని వెంటనే వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత వెంటనే మూత పెట్టేయాలి. అప్పుడు ఈ వాసన వస్తుంది, తాలింపు వాసన బాగుంటుంది. నేనైతే బ్రౌన్ రైస్ తింటున్నాను, చూసారా? బ్రౌన్ రైస్ ఆకులో తింటే, అరిటాకులో తింటే ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకొని టమాటా చారు చాలా సింపుల్గా తొందరగా అయిపోయింది. కొన్ని వడియాలు ఇలా కలుపుకుని బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి.
శనగల చారు ఎప్పుడైనా కానీ వేస్ట్ చేయొద్దు, ఇలా చారు పెట్టుకోండి, బాగుంటుంది. రుచి అయితే చాలా బాగుంది. ఇప్పుడు దీంతోపాటు ఒక ఆమ్లెట్ అయినా కానీ ఏదైనా ఫ్రై ఉంటే బాగుంటుంది.